Birth and death సర్టిఫికేట్లా ఇస్తున్నావా? బర్త్ అండ్ డెత్
సార్, మనం మూడో తారీఖు నుంచి సైట్ కొంచెం బంద్ ఉంది సార్, బంద్.
వస్తున్నాయా? ఎన్ని రోజులకి ఇస్తారు? నువ్వేం ఆఫీసర్?
సార్, నేను health assistant sir, health assistant.
Health assistant. Birth and death ఏ జరుగురు ఇటు.
అది ఆల్రెడీ మొత్తం అయినాయి సార్, ఆర్టీఓ పొజిషన్ ఇవన్నీ అయినాయి సార్. జస్ట్ ఏంటంటే లాగిన్ సైట్ బంద్ ఉంది సార్ మూడో డేట్ నుంచి మొత్తం మన స్టేట్ వైజ్ మొత్తం. అయితే ఇవన్నీ సైన్ చేసి బంద్ ఉన్నది.
మూడు పదిహేను రోజుల నుంచి బంద్ ఉందా సైట్?
అవును సార్, అవును సార్.
మరి వీళ్ళంతా మళ్ళీ చచ్చిపోవాలన్నా?
సార్ ఇప్పుడు ఆల్రెడీ రెడీ చేసి పెట్టాం సార్.
వీళ్ళందరికీ మళ్ళీ బర్త్ సర్టిఫికేట్ రావాలంటే డెత్ సర్టిఫికేట్ స్టేట్ వైజ్ అయినా
స్టేట్ వైజ్గా బంద్ ఉంది సార్ మన దగ్గర. అవును సార్.
ఆఫీస్ ఆఫ్ the ఎన్ని పెండింగ్ ఉన్నాయి?
సార్ అంతే ఒక ముప్పై ఉంటాయి సార్ మొత్తానికి.
ముప్పయా? ఇవేం సర్టిఫికేట్లు?
ఇవి ఆర్టీఓ ప్రొసీడింగ్ సార్, ఇవేమో మన సార్ బర్త్ డెత్ అన్నీ సార్.
బర్త్ సర్టిఫికేట్. ఇగో గడిచిన పదిహేను రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బర్త్ సర్టిఫికేట్లు పెండింగ్ ఉన్నాయి. పాపం సైట్ బంద్ ఉందట. ఆయన ఏం చెప్తారు కానీ అధికారి హెల్త్ అసిస్టెంట్ ఉన్నాడు. ఏం పేరు సార్?
సురేష్ సార్.
సురేష్ గారు. కమిషనర్ వచ్చిండా? కొత్త ఆయన రాలేదు.
ఇంకా రాలేదు సార్, నేను జాయిన్ అయ్యాను సార్, ఏదో కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ ఉంది.
అదే జాయిన్ అయ్యిండా? అదే పాపం ముప్పై మూడు పెండింగ్ ఉన్నాయి. సరే కొద్దిగా పెండింగ్ జల్ తొందరగా అయ్యో రెడీ చేసినావు.
అయిపోయింది, మొత్తం రెడీ చేసి పెట్టినాం సార్.
నీదేం లేదు పెండింగ్, సైన్లు బిండ్లు అయినా అన్నీ అన్నీ అయిపోయినాయి కానీ సరే దా.
సైట్ వస్తే కొట్టేస్తుంది సార్, ఒక గంట సైట్ వచ్చినా మొత్తం వెళ్ళిపోతుంది.
నువ్వు నువ్వేం పని sir?
Ashok sir
Junior assistant. వస్తా పా కమిషనర్ దగ్గరకు. ఏ కూర్చుంటాం వచ్చిందాకా వచ్చిందా కూర్చో. టీపీఎస్ ఏడా? నువ్వు నువ్వే డిపార్ట్మెంటు? రెవెన్యూ. రెవెన్యూ అంటే ఏమేమి చేస్తావు? రెవెన్యూ
ఇది హౌస్ నెంబర్స్ అవన్నీ ఆన్లైన్ చేస్తాం.
హౌస్ నంబర్సా?
హౌస్ నెంబర్స్ ఆన్లైన్ చేస్తాం సార్.
దా దా విలేకరులు రావాలి, ఈయననే హౌస్ నంబర్లు ఇచ్చేది మొత్తం. రండి. గడిచిన రెండు సంవత్సరాల్లో మొత్తం మేము ఆర్టీఐ కింద అప్లై చేసిర్రు. మీడియా మిత్రులు వినాలే. కెమెరా ఎడబెట్టిండు వినయ్ రెడ్డి? ఇది అదేనా? ఇది సార్ నేను చెప్పింది కెమెరా. విలేకరులు చూడాలి. పైసా వసూలు రెడ్డి పెట్టిన కెమెరా ఇది. దీని నుంచి కనెక్షన్ ఆయన ఫోన్కున్నది. ఆయన నిన్న నేను ఫోన్ ద్వారా పర్యవేక్షిస్తున్నాను. నేను ఈ పైసా వసూలు రెడ్డిని అడుగుతున్నా, ఎందుకు పర్యవేక్షిస్తావు? నువ్వు కౌన్సిలర్వా, కార్పొరేటర్వా, చైర్మన్వా, లేదంటే నువ్వేం ఏం జాబ్ నీది?
ఆపరేటర్ సార్ ఇక్కడ.
ఆపరేటర్. హెల్త్ ఈ హౌస్ నంబర్లు ఇచ్చే ఆపరేటర్వా, కమిషనర్వా, నీ గుత్తాధిపత్యమా, నీ అయ్య జాగిరా? ఈ కెమెరా ఎందుకు పెట్టినావు వీడను హౌస్ నంబర్ల దగ్గర?
సరే, అది పర్యవేక్షిస్తే కలెక్టర్ పర్యవేక్షించాలా? నేను అన్నది ఇదే, మీడియా మిత్రులు రావాలి లోపలికి. ఒకవేళ పర్యవేక్షిస్తే జిల్లా కలెక్టర్ పర్యవేక్షించాలా, రాష్ట్ర మున్సిపల్ మినిస్టర్ పర్యవేక్షించాలా, లేదంటే రాష్ట్ర మున్సిపల్ కమిషనర్ పర్యవేక్షించాలా? వీడెవాడు పర్యవేక్షించడానికి కెమెరా ద్వారా? ఇగో ఇది కెమెరా చూడాలా మీడియా మిత్రులు, గది అదేనా కెమెరా కట్ట చూపి, కట్టది ఒకటి ఇట్లా చూపిద్దాం. ఇది ఈ మూలది ఇదేనా సార్ కెమెరా? ఈ కెమెరా ఈయన నంబర్లు ఇయ్యంగా ఈయన చూస్తాడు. ఒకసారి లిస్ట్ తీయు మొత్తం ఎన్ని ఇచ్చినావు ఈ రెండు సంవత్సరాల్లో, ఎన్ని నంబర్లు ఇచ్చినాం? ఆర్టీఐ కింద అప్లై చేస్తే ఇత్తలేరు వీళ్ళు. ఎన్ని ఇచ్చినాం ఇప్పటిదాకా?
ఓటీపీ లేదు సార్, ఆన్లైన్లో ఉంది.
తీయు కొట్టు దాంట్లో కూసో సార్, ఆన్లైన్లో కూసో సార్, నేను తీస్తా, నాకు వచ్చు, నేను చదువుకున్నా. ఏమున్నా దాంట్లో ఆన్లైన్లో మనం ఇప్పటిదాకా రెండు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం వచ్చినాక గిట్రండి మీరు జరుగురు విలేకరులు ఇట్రండి కెమెరాలు. మనం ఇప్పటిదాకా ఎన్ని హౌస్ నంబర్లు ఇచ్చినాం, కొత్త ఇచ్చినాం, ఎన్ని అప్లై చేసుకున్నారు, దొంగ నంబర్లు ఎన్ని ఇచ్చినాం, గవర్నమెంట్ పట్టాలలో ఎన్ని ఇచ్చినాం, కొద్దిగా యూపీ తొందర ఏం లేదు. మేము ఆర్టీఐ కదా అప్లై చేసినాయా, అయ్యో ఆర్టీఐ కింద కూడా పెట్టినాం సార్. మన వాళ్ళు పెట్టిరు, ఇది మూడోసారి ఈ ఆర్టీఐ పేపర్లు మూడోసారి పెడుతురు, ఇత్తలేరు. ఈ వసూలు రేటు దొంగతనం చేయకపోతే ఎందుకు ఇత్తలేడు? ఇయ్యు, నువ్వు చెప్పిన హౌస్ నంబర్లు ఎన్ని ఉన్నాయి ఇయ్యు. నువ్వు వంద ఇస్తే వంద ఇయ్యు, నేను నాలుగు వందలు అన్నా నాలుగు వందలు కావు మూడు వందలు ఇచ్చిర్రు అనుకో, మూడు వందల నంబర్లు బయట పెట్టు, రెండు వందల నంబర్లు బయట పెట్టు. నీకు దొంగతనం ఎందుకురా నాయన? నేను ఒకటి మాట్లాడితే వాడు ఒకటి పర్సనల్ మాట్లాడుతుండు, ఇల్లు సంసారము అప్పులు, అరే అవన్నీ తెలిసే కదా ప్రజలు రెండు సార్లు గెలిపించిర్రు నన్ను. నేనేమంటున్నా నీకంటే నేను అడిగిన దానికి సమాధానం చెప్పు. మీడియా మిత్రులు కూడా నేను అడిగింది ఒకటి, ప్రశ్న పత్రం ఒకటి ఉంటే క్వశ్చన్ ఒకటి నింపుతున్నాడు. నేనేమంటున్నా, రెండు సంవత్సరాల కాంగ్రెస్ ప్రజాపాలనలో ఒకవైపు ప్రజాపాలన కొనసాగుతూ ఉంది, ఇక్కడ స్థానిక ప్రజలు, ఇవి నేను ఇచ్చిన కావు, జనతా గ్యారేజ్లో వచ్చిన క్వశ్చన్లు. నిన్న జనతా గ్యారేజ్ అని చాలు చేసిన కదా, తెలుసు కదా విలేకరులు మన ఇంటికాడ మీరు కూడా చేయొచ్చు.
దాంట్లో వచ్చిన
ఏమన్నా అందులో వచ్చిన కంప్లైంట్లకు ఆర్టీఐ ద్వారా అప్లై చేసినాం. ఏం అప్లై చేసినాం మేము? జనరల్ ఫండ్ ఎంత కలెక్షన్ చేసిర్రు, ఇంత కలెక్షన్ రెండు కోట్లు అయినాయి, దాన్ని ఎవరెవరికి బిల్లులు ఇచ్చిర్రు, నోటీసులు ఏమన్నా ఇచ్చిర్రా? ఆర్మూర్లో ఆయన వసూలు రెడ్డి ఇయ్యలేదు అంటుర్రు, ప్రజలేమో ఇచ్చిర్రు అంటుర్రు. ఇస్తే ఎన్ని ఇచ్చిర్రు నోటీసులు, ఏ ఇండ్లకి ఇచ్చిర్రు, ఎందుకు ఇచ్చిర్రు, ఇస్తే అవి మంచిదా చెడ్డదా, విడ్రాలు ఎందుకు అయినాయి? రెండు, కొత్త పర్మిషన్లు ఎన్ని ఇచ్చిర్రు, ఇస్తే ఎన్ని ఇచ్చిర్రు, ఎక్కడ ఇచ్చిర్రు? మేమేమంటలేం, ప్రభుత్వం అధికారం ప్రకారం వ్యాలిడ్ ఉంటే ఇవ్వండి. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఎన్ని నడుస్తున్నాయి, నడువ నడిస్తే మరి దాని మీద చర్యలు ఏమైనా తీసుకున్నారా? నోటీసులు ఇత్తుర్రు, విడ్రా అవుతుర్రు. పైసా వసూలు రెడ్డి బోల్నా కెమెరా మీద దేక్కే హౌస్ నంబర్ they బోల్తో ఆపరేట్ సబ్ దేరే. <laughs> ఎన్ని ఇచ్చినా సార్?
మన ఉండదు సార్ నేను.
ఉండదా డాటా? కమిషనర్ సంతకం పెడితే వెళ్తాడట తంబు. కమిషనర్ పెట్టాలా, వినయ్ రెడ్డి ఆడ కెమెరాలో చూసి ఓకే అనాలా, అప్పుడు అప్పుడు బయటకు వస్తుంది. నేను ఏమంటున్నా, సరే విలేకరుల సాక్షిగా నేను ఒక్క నంబర్ ఇవ్వలేంటే నంబర్ ఇవ్వకపోతే ఇయ్యలేని ఇయ్యు. ఆర్టీఐలా వసూలు రెడ్డి వసూలు రెడ్డి నువ్వు ఇయ్యలేని ఇయ్యమని చెప్పు. పాపం ఈయనకి ఇప్పుడు ఏమంటుండు, సార్ది తమ్ముడు కావాలంటుండు, నేను ఆపరేటర్ మామూలు. మీరు మీరు బలి కావద్దు నాన్న, మీరెందుకు బలి అవుతారు? ఇప్పటికే నలుగురు అధికారులు బలి అయిపోయారు ఈయనకు. గొట్టి ముక్కులలో ఒక ఆయన ట్రాప్ అయిన సెక్రటరీ ఏంటంటే హౌస్ నంబర్లు ఇయ్యు, ఆయన ఇస్తే పోలీ వాళ్ళు పట్టుకపోయారు. నందిపేట పెద్దది, పదకొండు వేల ఓటర్లు. ఆడ నందిపేటలో కూడా పాపం సెక్రటరీ కానీ ఇయ్యు నంబర్లు ఇయ్యు నంబర్లు గవర్నమెంట్ జాగాలలో నంబర్లు ఇయ్యి అంటే వాడు ఇచ్చుకుంటా పోయిండు, వాడు ట్రాప్ అయిపోయిండు పాపం. పాపం రాజు అనే పెళ్ళాం పిల్లలు కలిసి గ్రేడ్ వన్ ఆఫీసర్ ఈ మున్సిపల్ కమిషనర్ ఇక రాలే. ఈయనను ఇయ్యు దోయు ఇయ్యు దోయు ఫిఫ్టీ ఫిఫ్టీ నోటీస్ ఇయ్యు కలెక్షన్ చెయ్యు, నోటీస్ ఇయ్యు కలెక్షన్ చెయ్యు. కొంతమంది మీడియేటర్లు బినామీలు. పాపం వాడి బాధకు వీని బాధకు వాడు నోటీస్తే పెళ్ళాం పిల్లల్ని ఇడిసబెట్టి చేలుకోయిండు. ఈ ఆపరేటర్ ఏమంటే కెమెరాలో చూస్తాడు, అయ్యో వచ్చిండు పలానా బోల సుధాకర్ వచ్చిండు, నరేందర్ వచ్చిండు, ఇంకో ఆయన వచ్చిండు, ఇయ్యు అది కెమెరాలో చూసి ఇయ్య అనగా నేను ఇచ్చుడు. ఈయనే పాపం మళ్ళీ ఈయన ఈయన పరేషన్లో పడతాడు. ఈయన ఆపరేటర్, ఈయన చేసే ఉద్యోగం పదివేలు. అరే ఈ ఉద్యోగస్తులను ఎందుకు సతాయిస్తున్నావు, ఆ పోలీస్ సిఐని ఎందుకు సతాయిస్తున్నావు, ఆ ఏసీపీని ఎందుకు సతాయిస్తున్నావు? ఇక నిన్న అందరు మాట్లాడి మొన్న పేపర్లు రాస్తే విలేకరులను తిట్టుడు, అమ్మ నా బూతులు. ఆ మనోహర్ అని ఆయన సీనియర్ జర్నలిస్ట్, నేను ఎమ్మె నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు నా మీద కూడా యాభై వార్తలు రాసిండు. నేనన్నా నా మీద మా మా ఫాలోవర్ ఎవడో సాక్షి రిపోర్టర్ని బెదిరించినట్టే మేము పోయి ఎమ్మెల్యే ఉన్నప్పుడు సారీ చెప్పిన. ఇప్పుడు తీసు మార్గం లేక నీ డ్రామాలు చూస్తా, నీ అంత చూస్తా, నువ్వు అంత మొనగాడు ఎవరా రారా ఈడున్న మున్సిపల్ ఆఫీస్లో, నువ్వు మొగోడు అయితే ఒక కయ్య కుడితే రారా ఈయనే కూర్చుంటా, ఏమరా బెదిరిస్తున్నావు? నీ పిజ నీలాంటి వాళ్ళు ఎంత. నేను ముఖ్యమంత్రితోనే కొట్లాడుతా రోజు మూడు వేల ప్రెస్ మీట్లు పెట్టినా, నా మాల్ సీజ్ చేసిర్రు, నా భూమి వాళ్ళ కొట్టిరు, నా కంపౌండ్ వాళ్ళు వాళ్ళ కొట్టిరు, నా మీద నలభై కేసులు పెట్టిర్రు, మా భార్య మీద కేసు పెట్టిరు, మా అమ్మ మీద కేసు పెట్టిరు, నా మీద కేసు. నీ ముఖ్యమంత్రికే భయపడలే పిచ్చకుండ్లోడా, నీది ఎంతరా లెక్క? నేను సీరియస్గా చెప్తాను, నేను ఇయ్యాలటి నుంచి జనతా గ్యారేజ్లో వచ్చిన crime number two, crime number one ఆగండి ఆగమని, క్రైమ్ నంబర్ వన్ పొద్దున చెట్లది చూపించిన మున్సిపాలిటీ డివైడర్లో ఉన్నటువంటి చెట్లు ఎన్ని ఉండే, ఎన్ని నరికిర్రు అది కూడా ఇవ్వాలి సార్. నరికితే దానికి ఏమైనా పర్మిషన్ ఉందా? ఫారెస్ట్ ఆఫీస్ నుంచి పర్మిషన్ ఉందా? మేనేజర్ ఉన్నాడా? మేనేజర్ రమ్మను. పర్మిషన్ ఉందా? ఏందంటే ఈయన ఫోటోలు కనబడతలేవట, చెట్ల ఆకులు అడ్డం వస్తున్నాయట. వీని ఫోటోలు కనబడకపోతే మూడు వందల చెట్లు నరికేసిండు. ఇప్పుడు చెప్పురాజు కాదు, కౌన్సిలర్ కాదు, కార్పొరేట్ కాదు, ఎంపీటీసీ కాదు, ఏం కాదు. అధికారులను బెదిరిస్తావు, పోలీసు వాళ్ళని బెదిరిస్తావు, మున్సిపల్ వాళ్ళని బెదిరిస్తావు, చెట్లు కొట్టే పిత్తాడు సార్ ఎవడన్నా. కేసీఆర్ ముప్పై దగ్గర దగ్గర వేల కోట్ల చెట్లు పెట్టిస్తే ఈడు చెట్లు కొడతా అంటాడు, కోట్ల చెట్లు పెట్టించిండు సార్ పెద్ద సార్. నేనేమన్నా దాంట్లో అన్నిటికీ నేను ఇలా మున్సిపల్ మీదకి వచ్చిన, ఇది క్రైమ్ జనతా గ్యారేజ్లో క్రైమ్ నంబర్ టూ. ఇది మా బుక్లో పింక్ బుక్ లెక్కిస్తాం. మళ్ళీ దీనికి రిపేర్ అయినాక ఛార్జ్షీట్ రిలీజ్ చేస్తాం. వీడు చేసిండని ఈ చెట్లు పెట్టాలి. కొత్త కమిషనర్ వచ్చిండు పాపం, కొద్దిగా ఆలస్యమైందని రావడానికి. ఆయన ఆఫీస్ కూడా పోతాము. కమిషనర్ గారు కూడా చెట్లు పెట్టాలి, కొబ్బరి చెట్లు, ఈత చెట్లు పెడితే మంచి అందంగానే పడుతుంది. విలేకరుల సాక్షిగా పెట్టాలి. పెట్టకపోతే మేము ఆర్మూర్ ప్రజలను తీసుకొచ్చి మేమే పెడతాం. జనరల్ ఫండ్ నుంచి పైసలు తీసు, ప్రజల సొమ్ము కదా, జనరల్ ఫండ్ నుంచి ఫంక్షన్ రెండు కోట్లు వసూలు చేశారు సార్. ఒకటికి పది రూపాయలు వసూలు చేశారు. ఒకటి షాప్ వాడు వెయ్యి రూపాయలు కట్టేది ఉంటే ఆయన లక్ష రూపాయలు వసూలు చేసి రాష్ట్రంలోనే ఉత్తమ కమిషనర్ అయింది ఈయన. రాష్ట్రంలో ఉత్తమ కమిషనర్ విలేకరుల సాక్షిగా జిల్లా కలెక్టర్తోనే అవార్డులు పొందుతుండు. ఇక్కడ నేను ప్రజల జేబులు ఖాళీ చేస్తుర్రు. నేనేమంటే ఈ ఆర్టీఐ ద్వారా మేము చదువుతాం. ఏమేమి ఉన్నాయి? ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు సంవత్సరంలో అక్రమ కట్టడాలు మరియు అవి మున్సిపల్ పరిధిలో జారీ చేసిన నోటీసులు ఎన్ని అక్రమ కట్టడాలకు, విడ్రాలు ఎన్నైనాయి వివరాలు ఇవ్వగలరు. ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు సంవత్సరంలో నేటి రోజు వరకు మున్సిపల్ నుండి ఎన్ని బిల్లులు చెల్లించారు, ఆ రెండు కోట్ల నుంచి ఎవరెవరికి చెల్లించారు. ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు సంవత్సరం నేటి రోజు వరకు ఎన్ని డబ్బులు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులు వివరాలు, అవి ఇందిరమ్మ ఇండ్లు కాంగ్రెస్ వాళ్ళకి ఇచ్చారా ఎవరికి ఇచ్చారా వాటి వివరాలు. మున్సిపల్ చెత్త బండ్లు ఎన్ని ఉన్నాయి, మరి కొత్తవి కొన్నాయి ఎన్ని, కొత్తవి కొంటే వివరాలు తెలియజేయగలరు. మొత్తం దాదాపుగా ఆర్మూర్ పట్టణంలో కొన్ని వందల ప్లాట్లలో పాములు చేరి ఇళ్ళకి వస్తున్నాయి, పందులు తిరుగుతున్నాయి. మరి మున్సిపల్ ముప్పై బండ్లు ఉండగా అవి ఏం పని చేస్తున్నాయి? అదేవిధంగా ఇంకా చాలా ఉన్నాయి. ఇరవై నాలుగు ఇరవై ఐదు నేటి రోజు వరకు ఎన్ని ఇంటి నంబర్లు మన ఆపరేటర్ గారు ఇచ్చారు. ఇలా కాదు, ఇంకా పదిహేను రోజులకి ఇయ్యు, నెలకి ఇయ్యు. ఇది పదిహేను రోజులదే ఆర్టీఐలు ఇవ్వాల్సింది, నెలకి ఇయ్యు. ఇప్పటికి మూడు సార్లు అప్లై చేసినాం. ఎన్ని ఇంటి నంబర్లు ఇచ్చిర్రు, కెమెరాలో చెప్తే చూసి ఇచ్చిర్రా, మీరు సొంతం ఇచ్చిర్రా, కమిషనర్ గారు చెప్తే ఇచ్చిర్రా, లంచాలు తీసుకోకుండా ఇచ్చిర్రా, తీసుకొని ఇచ్చిర్రా, అది చెప్పాలా. తర్వాత ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో నేటి రోజు వరకు ఎంత ట్యాక్స్ ప్రజల నుండి కలెక్ట్ చేశారు, కలెక్ట్ చేసింది ఎంత, ఎంత శాతం పెంచిర్రు, ఎక్కడెక్కడ చేసిర్రు. లేదు దంద ఏంటంటే మీకు తెలుస్తలేదు. నా ఇల్లు ఉంది అనుకో ఎగ్జాంపుల్, ఇప్పుడు ఈ రవి ఇల్లు ఉంది, వెయ్యి రూపాయల ట్యాక్స్ ఉండే, ఇరవై వేలు రాస్తాడు, నోటీస్ ఇస్తాడు. ఇరవై వేలు మున్సిపాలిటీ కడతావా, పదివేలు నాకు కడతావా, ఇదే అన్నట్టు దందా. నేను ఇవి మాట్లాడితే వాడు ఊరన్ని ఏవేవో మాట్లాడుతున్నారు. గివిటికి సమాధానాలు చెప్పురా బాబు, ఈ ప్రశ్నలకు సమాధానాలు మీ కమి కమిషనర్తో చెప్పించండి. ప్రజల నుండి ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ట్యాక్స్ డబ్బులను దేని కొరికి వాడారో తేల్చగలరు. ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఎన్ని కొత్త నిర్మాణ అనుమతులు ఇచ్చారు, వాటి విలువ వివరాలు తెలుపగలరు. కెనాల్ బౌండరీ మీద ఆర్మూర్ పట్టణంలో ఎన్ని కొత్త ఇల్లు కట్టారు, కోటి రూపాయల బిల్డింగ్ దగ్గర కట్టింది వాస్తవమా కాదా, విలేకరులు కళ్ళు కనబడుతున్నాయా చూసుకోగలరు ఒకవేళ తప్పు ఉంటే దీంట్లో.
ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు సంవత్సరాలు గత కమిషనర్ సార్ గారు నూట యాభై ఇంటి నంబర్లను ఆన్లైన్లో క్యాన్సల్ చేయడం జరిగింది.
రద్దు చేసి
ఇది మెయిన్ ఇంపార్టెంట్ అంట. నూట యాభై ఇండ్లు క్యాన్సల్ చేసింది, నంబర్లు క్యాన్సల్ చేసి మళ్ళీ రీకలెక్షన్, నోటీసు కలెక్షన్, నోటీసు కెమెరాలో చూస్తాడు పైసా వసూలు రెడ్డి చూసి నోటీసు నోటీసు ఇయ్యో అని నోటీస్ ఇస్తాడు. పాపం పా ఇప్పటికి ఐదారు మంది బదిలేదు, ఇంకా ఇద్దరు ముగ్గురు పారిపోయారు. అది నందిపేట ఎంఆర్ఓ ఈయన బాధకు పారిపోయిండు. అయితే దీని తర్వాత ఆన్లైన్లో నూట యాభై ఇచ్చినట్టు క్యాన్సల్, నూట యాభై ఇచ్చి క్యాన్సల్ చేసిరా. జీజీరామ్ గారు రండి, లాయర్ సాబ్ రా, అదొకటి. తర్వాత ఇవి ఇప్పుడున్న ఈ క్వశ్చన్లు ఇవి ఎలా మేము కమిషనర్ గారు వాళ్ళ దగ్గర కూడా పోతాం. నువ్వు అది వీళ్ళు చెప్తే నేనే పాపం అది
కొన్ని
సార్ నమ్మ సార్ మనోహర్ గారు మీకు ఏంటంటే నంబర్ ఇస్తారు, క్యాన్సల్ చేస్తారు, నోటీస్ ఇస్తారు, ఐదు లక్షలు రెండు లక్షలు యాభై. నేను చెప్పాను కదా, మామిడిపల్లి రైల్వే బ్రిడ్జ్ దగ్గర నుంచి పెరికిట్ చౌరస్తా వరకు దాదాపుగా నాలుగు వందల యాభై ఇండ్లకు నోటీసులు. నోటీసులు అంటే అఫీషియల్ ఉంటాయి, దొంగ నోటీసులు ఉంటాయి. ఇట్లా నోటీస్ ఇస్తారు, సెటిల్మెంట్ చేసుకో, అన్నాను కలిసిరా, అన్నా కోనాయ్ పీవీఆర్, పీవీఆర్ కోనాయ్, పైసా వసూలు రెడ్డి, పైసా వసూలు రెడ్డి. అమ్మా నాకు బాధ ఏంటంటే అధికారులు బలవుతారు, పోలీసు వాళ్ళు బలవుతారు. ఐదుగురు అధికారులు ట్రాప్ అయ్యారు. ఎక్కడ ఎప్పుడైనా ట్రాప్ అయ్యారా పదేళ్ళల్లో?
ఆర్మూర్ డివిజన్
బెదిరిస్తుండు బాబు. ఎస్ఐ సాబ్ను కూడా ఎన్నిసార్లు బెదిరించిండు. ఎస్ఐ గారు ఉన్నారు ఇక్కడే. అంటే బెదిరించా, నేను నేను పోస్టింగ్ ఇచ్చిన, వీడు ఇచ్చేది ఏంది? ఆయన చదువుకున్నాడు, ఆయన ఎస్ఐ అయ్యిండు, ఆయన పోస్టింగ్లకు వస్తాడు. ఎగ్జాంపుల్ చెప్తున్నా నేను. ఇది జరుగుతుంది, ఇక్కడ నుంచైనా జరగదు. రెండేళ్ళు నేను అవకాశం ఇచ్చిన, నేను ప్రతిపక్షంలో ఉన్నా, ప్రజాస్వామ్యంలో ప్రజలే న్యాయ నిర్ణేతలు, ప్రజలే దేవుళ్ళు, ప్రజలు నన్ను ఓడించి నేను ప్రతిపక్ష పాత్ర పోషించి రెండేళ్ళు అవకాశం ఇచ్చిన. నువ్వు ఇచ్చిన హామీలు నెరవేరవు. ఈ కెమెరాలు ఎందుకు? మీడియా విలేకరులు ప్లీజ్, ఈ కెమెరాలు ఎందుకు సార్? గా బయట ఒక నిమిషం మాట్లాడొద్దానే వస్తున్నా వాళ్ళ దగ్గర. రికార్డింగ్ కెమెరాలు, కెమెరాలు ఉంటే కలెక్టర్ ఆఫీసులు ఉండాలో అది పద్ధతి. నేను పర్యవేక్షిస్తున్నా అని చెప్తుండు.
లేటెస్ట్ కెమెరాలు అన్న వాయిస్
ఇవి లేటెస్ట్ రికా కెమెరాలు అక్కడ వాయిస్ వాయిస్ రికార్డింగ్ కూడా అంతే కదా సార్? కమిషనర్ గారా?
పెట్టాను సార్.
కమిషనర్ ఒక్క నిమిషం.
Sir sir hello sir sir
number తీసుకున్నాను, చైర్లో కాడ కూర్చున్నాను.
sir sir M L A వచ్చి sir
మాజీ ఎమ్మెల్యే, నేను ఎమ్మెల్యేని కాదు, మాట్లాడతాను చెప్పు.
you want talk with sir.
ఓకే నిమిషం సార్. కమిషనర్ గారు నమస్తే సార్.
Sir good morning sir, బాగున్నారు sir?
నమస్తే సార్, మీకు కంగ్రాచులేషన్స్. వచ్చిర్రు కానీ ప్రమోషన్ వచ్చిర్రు, ఇంకా మంచిగా మీరు ఎదగాలని కోరుకుంటున్నా.
Thank you sir,
కానీ డేంజర్ జాబ్లోకి వచ్చిర్రు మీరు ఆర్మూర్లో.
thank you sir. Sir sir
పాపం ఆయన అంతా కుప్ప చేసి పెట్టిండు.
sir sir
ఎందుకంటే ఈ మొన్ననే ఈ తెలుసు కదా మీకు ఇక్కడ జరిగిన విషయాలన్నీ.
మరి ఏదో నాకు ట్రాప్ వరకు తెలుసు సార్, అంతకుముందు తెలీదు నాకు తెలియదు.
దాంట్లో అదే ఏసీపీ ట్రాప్ అయింది. కానీ అది ఈ ఈ ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నాడో బాగా అధికారులను వేధిస్తాడంటూ నోటీసులు ఈ నోటీసులు అంటే నాలుగు వందల యాభై నోటీసులు ఇచ్చిరట కమిషనర్ గారు. అందుకోసమే అవి వాస్తవం కాదంటే మేము మిమ్మల్ని అడగనీకి వచ్చినాము. మన వాళ్ళు ఆర్టీఐ మీరు వస్తురా సార్ ఇక్కడికి?
నేను కలెక్టరేట్లో ఏసీఎల్బి గారి ఛాంబర్కి వచ్చాను సార్. మాకు కొన్ని ఫైల్స్ ఉంటే వాటి కోసం వచ్చాను.
ఎక్కడున్నారు సార్ మీరు?
నేను ఇక్కడ ఉన్నా సార్, కలెక్టరేట్లో ఉన్నా.
కలెక్టరేట్లు ఉన్నారా?
కలెక్టరేట్ అదే ఏసీఎల్బి గారు ఛాంబర్లో ఫైల్స్ ఉన్నాయి కొన్ని మరి ఇక్కడ ఉన్నాను.
నేను వచ్చాను, మీ ఆఫీస్లో ఉన్నాను ఇప్పుడు. కమిషనర్ మీ ఆఫీస్లో కూర్చున్నాను.
అడిషనల్ కమిషనర్ దగ్గరకు వచ్చాను.
సరే కానీ అక్కడ ఉండండి, మీరు ఏదో పనులలో ఉంటారు కదా. మా మా వాళ్ళు ఆర్టీఐ అప్లై చేశారు.
అవునవును సార్,
ఆర్టీఐ ఇప్పటి వరకు గత రెండు సంవత్సరాల్లో ఎన్ని ఇంటి నంబర్లు ఇచ్చారు?
అవును సార్, అవి మేము చేస్తాం సార్. నేను వచ్చిన తర్వాత నేను వచ్చిన తర్వాత సార్ నాకు ఇది ఎఫ్ఏసీనే, ఇది కూడా ఫుల్ ఛార్జ్ కూడా కాదు, ఎఫ్ఏసీనే.
అది ఇస్తే ఏవి ఇచ్చారు? అవును, మీరు కారే జగదీష్ గౌడ్ అని ఆయన ఆల్రెడీ ముప్పై లక్షలకు మాట్లాడుకున్నాడు, ఆయన వస్తుండు జగదీష్ గౌడ్ అని.
నేను తప్పకుండా చేస్తాను. ఏంటి సార్ మా ఏ ముప్పై లక్షలు ముప్పై లక్షలు ఏంటి
ఆ జగదీష్ గౌడ్ అని మీరు కాదు, మీరేమో ఇన్ఛార్జ్గా వచ్చిర్రు.
సార్?
నిర్మల్లో చేస్తున్నట్టు మున్సిపల్ కమిషనర్ జగదీష్ గౌడ్ అని ఆయనకు మాట్లాడుకున్నాడట, ఆయన వస్తాడు. కానీ మీరు అంతలోపలకి ఇవి మాకు కొన్ని మన ఆఫీసర్లకు చెప్పి అన్ని ఇప్పియండి.
ఏం పర్లేదు సార్, మీరు నాకు చేయండి ఇదే పలాందని తప్ప
డీటెయిల్ ఆర్టీఐ అప్లై చేశారు అఫీషియల్గా.
అబ్బా అవి అవి ఇన్ఫర్మేషన్ మీకు రావాలి అంతే కదా సార్.
ఇన్ఫర్మేషన్ మాకు పదిహేను రోజులలో యాజ్ పర్ రూల్ ప్రకారం ఇవ్వండి. మీరు కొత్తగా వచ్చారు, మీకు కూడా ఏం తెలియదు కదా సార్.
ఓకే సార్, తప్పకుండా సార్. ఎస్ ఎస్ సార్, తప్పకుండా.
ఇంకోటి ఈ కెమెరాలు పెట్టి ఏసీపీ మన ఈ కెమెరాలు పెట్టి కెమెరాల నుంచి ఇన్ఛార్జ్ పై పైసా వసూలు రెడ్డి అన్నాడు ఈ పీవీఆర్ అని, ఆయన కనెక్షన్ ఇచ్చిరట. మరి ఇస్తే ఒకవేళ మీరు చూసి తొలగించండి, ఇవ్వకపోతే మేము కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చాము, కలెక్టర్ చూసుకుంటాడు. చూడండి ఈ ఈ మన పాత అధికారులు ఏం చేయరట, మీకు మీకు తెలియదు, మీరు కొత్తగా వచ్చారు.
ఓకే సార్, తప్పకుండా సార్.
వారు ఇక్కడ ఈ కెమెరా యాక్సెస్ ఆయనకి ఇచ్చారట.
సార్ ఓహోహోహో అట్లానా? ఎవరు సార్ అయినా ఆయన మీ పేరు చెప్తే పిలిస్తే
రికార్డింగ్ కెమెరాలతో కూడా బాగా ఇబ్బంది అవుతుంది. రికార్డింగ్ కెమెరాలు ఎందుకు సార్ మాకు? సీసీ పర్యవేక్షణ ఉండాలి కానీ
సరే. ఓకే సార్, నేను చేస్తాను, నేను చూస్తాను
రికార్డింగ్ కెమెరాలు కూడా తొలగించాలి కదా అవి. ప్రజలు అది ఇబ్బంది కదా పాపం, అధికారులకు కూడా ప్రాబ్లమే కదా పాపం.
తప్పకుండా సార్,
రికార్డింగ్ కెమెరాలు
తప్పకుండా సార్, నేను చేస్తాను.
రికార్డింగ్ కెమెరాలు జనరల్గా ఉండయి, అవి కొత్త లేటెస్ట్ వర్షన్ తెచ్చిపెట్టిండు సార్.
ఓకే సార్, నేను దాని మీద దృష్టి నేను వచ్చి జాయిన్ అయ్యాను, అలా స్టార్ట్ పెట్టాను, వచ్చేసాను, వచ్చాను అంతే.
సిపి ప్లస్ అని పెట్టి అవి యాక్సెస్ యాక్సెస్ ఒకటి ఇమీడియట్లీ బంద్ చేయండి సార్ ఆయనకు.
ఈ రోజు మళ్ళీ అడిషనల్ కలెక్టర్ దగ్గరికి వచ్చాను, మాట్లాడి ఇంకా వస్తాను.
సరే కానీ కానీ
ఈ రోజు కానీ రేపు కానీ వస్తాను సార్. వీలుంటే ఈ రోజు వస్తాను, కానీ సార్ లేట్ అయితే మాత్రం లేట్.
రేపు మీరు మీరు పదిహేను రోజుల మళ్ళీ పదిహేను రోజుల తర్వాత మీ దగ్గరికి వస్తాను, కమిషనర్ ఫోన్ చేసుకొని. మీరు
మీరు ఫోన్ చేయండి సార్, మీరు పెద్దలు రావాల్సిన అవసరం లేదు, మీరు ఫోన్ చేయండి సార్.
ఫస్ట్ అయితే ఇవి రిమూవ్ చేయండి సార్. మేము పది సంవత్సరాలు అధికారంలో ఉన్నాం సార్.
తెలుసు సార్, నాకు తెలియదు, మీరు
గొప్ప బాధాకరమైన విషయం ఏంటంటే మీ ఆఫీసులో కూడా కెమెరా పెట్టారు, మీకు తెలియదు.
ఏమన్నా
వాయిస్ కెమెరాలు
మీరు మాకు మంచి మంచి పని చేశారు.
సార్,
తప్పకుండా సార్.
ఇది ఇక్కడ సార్ మీ ఆఫీస్లో కూడా, మీ ఆఫీస్లోనే కూర్చొని ఉన్నాం. ఇక ఇగో
ఆ, సరే ఓకే. మీరు ఎందుకు సార్ ఆఫీస్ దాకా రావటం?
నేనా? లేదు లేరా, వస్తాను నేను. ప్రతిపక్షంలో ఉన్నా కదా సార్ నేను.
ఏ మేము మీరు ఎందుకు ఆఫీస్ రావడం? ఫోన్ చేయండి, నాకు ఫోన్ చేయండి. మీరు ఆఫీస్ రావటం ఎందుకు? నాకు ఫోన్ చేయండి.
సార్ సార్ అవును అవును అవును
హలో,
సరే సార్. కమిషనర్ గారు మీరు రేపు వస్తారా? రేపు ఎల్లుండి?
ఆ, రేపు వస్తాను సార్, రేపు వస్తాను తప్పకుండా రేపు వస్తాను. ఈ రోజు మాత్రం అంటే ఈ రోజు సార్ మీటింగ్ ఎంతవరకు జరుగుతుందో తెలియదు.
ఓకే. మేము ఆర్టీఐ ద్వారా అప్లై చేసిన అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన మీ కమిషన్ ఆధ్వర్యంలో మొత్తం మాకు పదిహేను రోజుల తర్వాత పదహారో రోజు ఇవ్వండి మాకు.
నేను చెప్పిస్తాను సార్, నేను చెప్పి తప్పకుండా సార్,
ఇస్తే ఉంటే ఉన్నాయని ఇవ్వండి, లేకపోతే లేవని ఇవ్వండి. బిల్లులు ఎక్కడ చెల్లించారో ఇవ్వండి, కలెక్షన్ ఎంత చేశారో ఇవ్వండి, ఎన్ని కొత్త నంబర్లు ఇచ్చారో ఇవ్వండి.
తప్పకుండా
అన్ని అఫీషియల్గా మాట్లాడిన తర్వాత మళ్ళీ దాని మీద మాట్లాడుకుందాం మనం. Thank you, thank you sir, thank you.
అన్నీ చెప్పిస్తాను. Thank you sir, మంచిది.
పదిన్నర గంటల టైం కూడా నిన్ననే.
ఉంటుంది కొంచెం పెట్టేసి
సిబిఐలో ఇట్లా కలెక్షన్ ఇస్తారు.
ఇట్లా కలెక్షన్ ఇస్తారు సార్. విలేకరు మిత్రులు చూడాలా మొబైల్తో. ఒక్క నిమిషం, ఇట్లా కలెక్షన్ ఇస్తే ఇట్లా వస్తుంది. ఇది రికార్డెడ్, వాయిస్ రికార్డెడ్. ఈ కెమెరాలు ఇవన్నీ ఇప్పుడు మనం మాట్లాడినంత రికార్డ్ చేస్తానట్టు రికార్డ్ చేసి బెదిరించుడు.
Two thousand twenty five update version అది. ఎట్లా వస్తుంది అట్లా పెద్దది.
కాబట్టి ఏం లేదు గింతే. ఈ కమిషనర్ గారు రాలేరు పాపం, ఆయన సీటు ఖాళీ ఉన్నది. మీరు వచ్చిన పని ఐదు నిమిషాలలో పూర్తి చేసుకొని ఇతరులకు అవకాశం ఇవ్వగలరు. నేను పది నిమిషాల ముందు వచ్చినా వెళ్ళిపోతున్నా. పాపం కొత్తగా వచ్చింది కమిషనర్ అయినా, ఇక ఆయన నిన్న మొన్న నచ్చింది కాబట్టి ఆయన ఆయన నేను ఏమనట్లేదు. ఇప్పటి నుంచి ఆయన ఆయన జాగ్రత్తగా ఉంటాడు. కెమెరాలు, వాయిస్ రికార్డు ఇవన్నీ తెలియ కదా.
చెప్పిన అన్నీ వాస్తవాలే.
నేను చెప్పిన ఏమున్నాయో అన్నీ అఫీషియల్గా వాస్తవాలు మాట్లాడినా. తర్వాత మన మీడియా మిత్రులకు మీడియా మిత్రులకు విజ్ఞప్తి ఏంటంటే, నేను మొన్న ప్రెస్ మీట్ పెట్టిన ఏందో నేను వ్యక్తిగతంగా ఏం మాట్లాడలే. అఫీషియల్గా ఆర్మూర్లో జరిగిన అవినీతి గురించి, తీసుకున్న డబ్బుల గురించి మాట్లాడినా. జరుగుతున్న నివేదన జనతా గ్యారేజ్ అయినటువంటి మా ఇంటి దా చక్రుదా నువ్వు రాలేవు అప్పటి నుంచి. జరిగిన విషయాలన్నీ ప్రజల దృష్టికి వచ్చి ప్రజలను వేధిస్తున్న విషయం మా దగ్గరకు వస్తేనే ఆ కంప్లైంట్ల విషయంలో నేను మాట్లాడినా. అవిటి మీద ఇది మూడోసారి మా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆర్టీఐ కింద అప్లై చేసిరు, దాని డీటెయిల్స్ ఇత్తలేరు కాబట్టి కమిషనర్ గారు ఆఫీస్కి రావడం జరిగింది. మేము కూడా అధికారంలో ఉన్నాం. మా చక్రుదా లాంటి వాళ్ళు వాళ్ళు పదేళ్ళు ఇక్కడ ఉండే కౌన్సిలర్గా ఉండే. నువ్వు ఎన్నిసార్లు కౌన్సిలర్? మూడు సార్లు కౌన్సిలర్గా చేసింది. ఇట్లా వాయిస్ రికార్డులు మా జమానాలు ఎప్పుడు లేకుండే, వాయిస్ రికార్డులు, వాయిస్ కెమెరాలు, అక్కడ ఉన్నటువంటి ఆ కెమెరాలు. కాబట్టి ఇట్లా ప్రజలను వేధించకుండా మీరు ఇయ్య ఇయ్యకున్నా ఇచ్చిన హామీలు ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవైలు ఇయ్యకున్నా కానీ ఉల్టా ఆడోళ్ళ మీద పుస్తకాలు గుంజుకొని దోస్తా దోసుకుండు ఎందుకండి?
పొద్దున కూడా మేము చెప్పినాం, ఇది క్రైమ్ నెంబర్ వన్. చెట్లు కొట్టింది, ఆ చెట్ల మీద కూడా మా విలేకరు మిత్రులు అడగాల. ఒక చెట్టు పెంచాలంటే పదేళ్ళు పట్టింది మాకు నలభై ఫీట్లు. ఇది క్రైమ్ నెంబర్ టూ, అవినీతి. ఆర్మూర్లో అవినీతి ఆగడాలపై మున్సిపాలిటీకి వచ్చినాం, మున్సిపాలిటీలో క్వశ్చన్ చేస్తున్నాం, దాని మీద సమాధానం కావాలా. సమాధానం రాకపోతే ప్రజలనే తీసుకొని వస్తాం మేము పదివేల మందిని మున్సిపాలిటీ ఆఫీస్కి, ప్రజలకే సమాధానం చెప్పాలి.
సమస్యలన్నీ అక్కడనే ఉన్నాయి అన్న మున్సిపాలిటీ.
మొన్న చెప్పిన విలేకరుల సమావేశంలో ఒకవేళ నిజాలు లేకపోతే ఇవ్వండి. మరి హౌస్ నెంబర్ ఇవ్వలేదు అంటారు కదా, ఇచ్చి ఇప్పుడు నూట యాభై హౌస్ నెంబర్లు ఇచ్చినట్టు మాకు ఆన్లైన్లు ఉన్నాయి.
వాడు కమిషనర్ రద్దు చేసినట్టు చెప్పి పాత కమిషనర్
కమిషనర్ రద్దు చేసినట్టు చెప్పిండు పాత కమిషనర్. రద్దు చేసింది వాస్తవమా కాదు? నువ్వు నోటీస్ ఎందుకు ఇచ్చినావు, రద్దు ఎందుకు చేసినావు?
అంతే.
మీ దందా జరగకపోతే ఫిఫ్టీ ఫిఫ్టీ నీకు ఆయనకు కాకపోతే ఇరవై కోట్ల ఆస్తులు ఎట్లా దొరికినాయి, ఎందుకు కలెక్షన్ చేసిర్రు? మీ అధికారులే కదా ట్రాప్ చేసింది, మేము కాదు కదా. ఈ పైసా వసూలు రెడ్డి ఈ ఆగడాలను ఇప్పటికైనా బంద్ చేసుకొని ప్రజలలో నీకు అధికారం ఇయ్యలేరు. నువ్వు చెపరాజు కాకుండా ముందే ఓడిపోయి ఉన్నప్పుడే ఇంత దౌర్జన్యం చేస్తే ఇంత అక్రమ ఇక అందరినీ బెదిరిస్తుండు. నేను మొన్న హాస్పిటల్ పేరు చెప్తే ఆయనకు బెదిరిస్తుండు, నువ్వు నా హాస్పిటల్ పేరు చెప్తావా, నేను తీసుకుంటే నువ్వు ఇస్తే ఇచ్చినావు కానీ మళ్ళీ బయటకు చెప్తావా, అన్ని దుకాణాలను బెదిరించి. నేను ఏవైతే పేర్లు చెప్పినో మా నాయకులకు బెదిరిస్తుండు. బిడ్డ నువ్వు రెండేళ్ళు అధికారంలో లేవు, నేను పదేళ్ళు అధికారంలో ఉండి ప్రతినిత్యం సీఎం ఆఫీసులో ఉండా, ఎవ్రీడే ప్రగతి భవన్లో ఉన్నా, నేను ఇరవై ఐదేళ్ళు ఒకటే పార్టీలో ఉన్నా. మరి నా అధికారం ఉపయోగిస్తే నువ్వు ఉంటుంటివారా బుడ్డర్ ఖాన్గా ఉంటాడా? ఈ పైసా వసూలు రెడ్డి ఉండగలుగుతున్నా? నేను పదేళ్ళు నా అధికారం, నా పవరు, నా పోలీసు, నేను మీ నీ లెక్క దుర్వినియోగం చేస్తే నువ్వు ఉంటావా? నీ నాయకులు ఉంటారా? నీ పక్కకున్న వాళ్ళందరూ నేను పెంచి పోషించిన వాళ్ళేరా, నేను పాలు పోసి పెంచి పోషించిన వాళ్ళు ఒక్కోళ్ళు లేడు నీ పక్కకున్న వాళ్ళు, నా అంతా నా వాళ్ళే. అటున్న వాళ్ళ వాళ్ళ గుండెల్లో గుడి కట్టుకున్న మళ్ళీ ఇటే వస్తారు వాళ్ళు. అలా మనసు అంత ఇటే ఉన్నది, నువ్వు మాట్లాడితే ముక్కు ముక్కు ఇటు నాలుగు అటు అంటారు వాళ్ళు. వాళ్ళు అంత ముప్పై రెండు కౌన్సిలర్ నేను పెంచి పోషించి చేసిన వాళ్ళు కదా, చైర్మన్లు, వైస్ చైర్మన్లు, చైర్మన్లు వైస్ చైర్మన్లు డి నేను అనేది నేను అడిగిన దానికి సమానం చెప్పు. అది చెప్పకుండా జీవన్ రెడ్డి జీవన్ రెడ్డి అది ఇదనే కదరా రెండు సార్లు ఎమ్మెల్యే గెలిపించారు. కొన్ని తప్పులు చేస్తే చేసిన మధ్య దానికి మనకు మనను ఓడించింది కదా. ఓడించిన ప్రతిపక్ష పాత్ర రెండేళ్ళు ఊకున్నా, రెండు సంవత్సరాలు నేను పోలీసు వాళ్ళ మీద మాట్లాడలే, నేను అధికారుల మీద మాట్లాడలే, రెవెన్యూ మీద మాట్లాడలే, పోలీ మున్సిపల్ కమిషనర్ మీద మాట్లాడలే. ఇది అలా మామూలు ఆకస్మిక పర్యటన, ప్రతినిత్యం ఇంతే ఉంటుంది. ఆర్మూర్ మున్సిపాలిటీ, ఆర్మూర్ నియోజకవర్గంలో ప్రతినిత్యం నేను ఉంటా, ప్రజలతోనే ఉంటా. మా నాయకులని బిడ్డ బెదిరిస్తున్నావట, ఒళ్ళు దగ్గర పెట్టుకో, తొండలు తొండలు లాగుల నీ పాయింట్ల ఎరగొట్టి ఉరికిచ్చి కొడతా అంబేద్కర్ చౌరస్తా నుంచి మామిడిపల్లి దాకా. నువ్వే బెదిరిస్తే నేనేంద్రా మరి, నువ్వేంది చెప్పురాజు కానీ బెదిరిస్తే నేనేంద్రా? నువ్వు వాడితో వీడితో మాట్లాడు, బెదిరించుడు ఇవన్నీ బంద్ చేయి.
మేనేజర్ ఇప్పుడు ఇన్ఛార్జ్.
మేనేజర్ గారు రండి సార్.
కౌన్సిలర్గా కూడా
గడిచిన పదిహేను రోజుల నుంచి డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఇస్తలేరట, సైట్ బంద్ ఉందట కదా, చూసిన ఫైళ్ళు
ట్వంటీ ట్వంటీ డేస్ అయినా
సైట్ క్లోజ్ ఉన్నది sir.
అన్న twenty days
the twenty days.
Twenty days అయిపోయిందన్న.
Twenty days నుంచి సైట్ రావట్లేదు.
ఏమి ఏం చేసుకో చేసుకోండి ఏమంటే ఏమైనా చేసుకో చేసుకో ఇట్లా అంటున్నాం. ఉంటా కూడా మాట ఇంకా సార్ అంతకుముందు ఏముంటే
Sir manager గారు ఒక్క నిమిషం నేను మాట్లాడుతున్నా, ఈ తొందరగా ఇచ్చే రెండు మూడు రోజులు ఇచ్చేసి అవి ఇచ్చేయి. ఈ హౌస్ నంబర్లు అది లిస్టు తీయమంటే వస్తలేదట.
అవును సార్, సైట్ ప్రాబ్లం ఉన్నది సార్.
ఈ ఆర్టీఐ మేనేజర్ ఈ ఆర్టీఐలు అప్లై చేసారు కదా, ఈ అప్లై చేసినట్టుకి సమాధానాలు ఇవ్వండి.
ఓకే సార్, తప్ప తప్ప
ఇది అఫీషియల్ కదా, రూల్ ప్రకారం కదా. చెప్పిన ఇప్పటిదాకా ఎన్ని ఇళ్ళకు నంబర్లు ఇచ్చిర్రు, ఎన్ని నోటి నోటీసులు
మన ఇక నేను అటు సర్టిఫికేట్ ఇచ్చిన ట్వంటీ డేస్ ఇప్పటిదాకా ఇచ్చలేదన్న. ఏమంటే అప్పుడు ఇప్పుడు అంటుండు. ఇప్పుడు
నీ ముందటనే మారదు.
ఇప్పుడు టీచర్ ఇప్పుడు ఇచ్చింది ఏమంటే ఏమైనా చేసుకోండి ఇప్పుడు మాట్లాడితే ఏమంటే ఏం చేసుకుంటుంటారు గంట చెప్పు ఏమని చెప్పుకుంటున్నాను అంటే మేము ప్రజలు మేము వచ్చాము సార్.
నేను బిల్లలేని కూడా బిల్లలే, నేను మాట్లాడు
ఇప్పుడు ఇది మా దృష్టిలో కూడా ఇప్పుడే వచ్చింది కదా సార్.
ఇప్పుడు ట్వంటీ డేస్ అయ్యా సార్ సర్వే అంటున్నాను
ఒక్క ఒక్క నిమిషం, కమిషనర్ కూడా కొత్తగా వచ్చిండు, నేను మాట్లాడతా ఒక్క నిమిషం.
అట్లా అన్న.
నేను ఇప్పిస్తా కదా, నేను ఇప్పిస్తా కదా పండరి, నేను ఇప్పిస్తా నీకు, నేను వస్తాను నా ఇంటికి రాను. చెప్పినా జ జనతా గ్యారేజ్ ఇల్లు అంతా పెట్టేసిన. ఈ సమస్యల మీదనే ఇక సమస్యలు అవినీతి రెండే పని, వేరే లేవు. ఇక ఇక చెయ్యని పనులు గల్లబట్టి ఏపిచ్చుడు. అయితే ఇప్పుడు పది అంశాలు ఉన్నాయి సార్, ఇవి పది అంశాలు ఉన్నాయి ఇవి.
పది అంశాలు
ఇది మూడోసారి అప్లై చేసినట ఆర్టీఐ. నేను కాదు అప్లై చేసింది, ప్రజలు, పట్టణ ప్రజలు సమస్యల మీద
వీలైనంత తొందరలో ఇస్తాను సార్.
ఇచ్చారు. పదిహేను రోజుల తర్వాత ఇవ్వండి మాకు, పదిహేను రోజుల తర్వాత
ఇన్వాల్వ్ ఇచ్చినాం ఇచ్చినాం ఇన్వాల్వ్ ఇచ్చినాం ఇది
ఓకే, ఇచ్చారా? ఇది ఎట్లా
ఇచ్చి ఇన్వర్ట్లు ఇచ్చి రిసీవ్ కాపీ.
Take your own time.
రెండు రెండోది ఈ నోటీసులు, ఇల్లు నంబర్లు ఆ దంద బంద్ చేసుకోరు. నోటీసులు ఇచ్చుడు. ఇప్పుడు మేము మీ కమిషనర్ ఎందుకు జైలుకు పోయిండో తెలుసు కదా, మళ్ళీ ఎందుకు మీకు అన్యాయం, మీరు అన్యాయం అయిపోడు ఎందుకు? ఇప్పుడు ఎవడో ఇప్పుడు ఒక్కోడంటే ఆగడు కదా, వందల మంది దగ్గర దోసుకుంటూ ఊరుకుంటారా కదా, వాడు ఎవడో అది చేసే ఈయన జైలుకు వాయ్. నేనేమంటాను మళ్ళీ మీ కొత్త కమిషనర్ కానీ మేనేజర్ నువ్వు కానీ ఇక దంద బంద్ చేయ.
హౌస్ నంబర్ విషయంలో నా క్యారెక్టర్
నీ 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 క్యారెక్టర్ లేదు నీకు అంటలే, ఆ దంద బంద్ చేసుకోర్రు. ఇక మేము ఈ కదా కలెక్టర్కి చెప్పినాం, మీరు బలైతురు.
బలైతులు.
అవును,
మీ ఇన్ఛార్జ్ పైసా వసూలు రెడ్డి కెమెరాలో చూసుడు, నేను బెదిరించి నువ్వు మేనేజర్వి. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు చూసినా కదా, ఒక ఎమ్మెల్యే మాట్లాడినప్పుడు భయపడతారు కదా, ఇప్పుడు ఎమ్మెల్యే కూడా కాదు బెదిరిస్తుంది. కాబట్టి నేనేమంటే మీరు భయపడకండి. మీకు ఎవరైనా బెదిరిస్తే కాంగ్రెస్ వాళ్ళు కానీ ఉంటే నాకు చెప్పు, నేను మాట్లాడతా, నేను మాట్లాడి మిమ్మల్ని కాపాడుకుంటా. కానీ వాళ్ళకి భయపడన్న ట్రాప్ అయిపోయి ఈ పైసా వసూలు రెడ్డి గారి విషయంలో ట్రాప్ అయిపోయి మీరు పరిశాన్ అయితే ఆగమవుతారు కదా. నేను నేను ఓన్లీ ఆర్మూర్ ప్రజల గురించి మాట్లాడుతున్నా, నేను ఎవరి వ్యక్తిగతం మాట్లాడతలే ఇక్కడ. కాబట్టి మీరు అది మాకు పదిహేను రోజులు ఇచ్చేయండి సార్.
ఇచ్చేసినాం అది. ఇది మీ కాపీ, మీకు
మా మా కాపీలే మీకు ఐడియా గురించి. ఓకే, thank you.
మీరు ముందేలండి, నేను వెనక వస్తాను.
బంద్ చేసే, బంద్ చేసి.